Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికైతే గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ఎందుకంటే మన తెలంగాణలో వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, వాళ్ళకైతే నాలుగు వేల పదహారు రూపాయలు ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇస్తామని, ఇంకా వికలాంగుల సోదరులకైతే ఆరు వేల పదహారు రూపాయలు ఇస్తామని గతంలో మాట ఇచ్చారు కదా. సో దాని ప్రకారంగా చూసుకుంటే ఇప్పటికే ప్రభుత్వం మారి రెండు సంవత్సరాలు అయితే అవుతుంది. అయినా సరే హామీ ఇచ్చిన విధంగా డబ్బులు వస్తాయా రావని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు డౌట్ పడుతున్న వారికైతే ఈ రోజున వచ్చేసి మనకైతే గొప్ప శుభవార్తగా మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అలాగే కేంద్రం నుంచి రావడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఏ విధంగా డబ్బులు అయితే వస్తున్నాయో వాటి గురించి డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. వీడియోని కాస్త మీరు లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్ ఏదైతే ఉందో దాంట్లో కొన్ని కొత్త పథకాల గురించి సీఎం గారు అయితే మాట్లాడడం అయితే జరిగిందండి. మన మంత్రి సీతక్క గారు ఆసరా చేయూత పథకం గురించి మాట్లాడుతూ పథకం మనం ప్రారంభించాలి, ఎందుకంటే ఇప్పటికే చాలా రోజులైతే అవుతుంది, హామీలు ఉన్నాయి కానీ పథకాలు లేవు అని ఇప్పటికే చాలామంది ప్రజలైతే అనుకుంటున్నారని మన మంత్రి సీతక్క గారు చెప్తూ రావడం అయితే జరిగిందండి. సో దానిపైన వచ్చేసి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు స్పందించుతూ ఈసారి ఏదైతే నవంబర్ నెలలో మనైతే పెన్షన్ అయితే ఇస్తున్నామో దాంట్లో హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికైతే డబ్బులు ఇవ్వాలి అనే ఉద్దేశంతో మనమైతే ముందుకైతే వస్తున్నాం. కాబట్టి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఈ నవంబర్ నెల నుంచి అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. ఇది గొప్ప శుభవార్త అనుకోవచ్చు. మరి మన తెలంగాణలో ఎవరికి ఎంతమందికి డబ్బులు అయితే వస్తున్నాయి, అదే విధంగా చూసుకుంటే గతంలో ఇచ్చిన మాట ప్రకారం ఇస్తున్నారా లేదంటే ఏమైనా డబ్బులు తగ్గిస్తున్నారని చాలామందికి అయితే డౌట్లు అయితే ఉండొచ్చండి. సో మన ఈ సంవత్సరం ఏదైతే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ సమావేశం చేశారో దాంట్లో ఈ పథకం గురించి మాట్లాడడం అయితే జరిగిందండి. ఇంకొక కొన్ని రోజులైతే మళ్ళీ కొత్త పథకం మనకైతే బడ్జెట్ సమావేశం మళ్ళీ పెడతారు. కానీ హామీ ఇచ్చిన విధంగా ఈ సంవత్సరంలో ఇంకొక రెండు నెలలు అయితే ఉన్నాయి కాబట్టి దానికి సంబంధించిన డబ్బులు కూడా మనకైతే విడుదల చేయాలనే ఉద్దేశంతో చెప్పడం అయితే జరిగిందండి. సో ఇప్పటి నుంచి హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. దాదాపుగా చూసుకుంటే మూడు లక్షల మంది మన తెలంగాణలో అయితే ఉన్నారు. వీళ్ళందరికీ హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికైతే డబ్బులు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈసారి మన కాంగ్రెస్ గవర్నమెంట్ ముందుకైతే వచ్చిందని ఈ రోజున మన మంత్రి సీతక్క గారు అలాగే సీఎంగా రేవంత్ రెడ్డి గారు అయితే మాట్లాడడం అయితే జరిగిందండి. సో ఇప్పటి నుంచి మీకైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా? So thank you for watching friends. జై హింద్.